ఈ గ్రామం అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అలాగే ఈ గ్రామంలో సమస్యలు ఉండకూడదు అనే నిరంతరం శ్రమిస్తూ ఈ రోజున పవన్ కల్యాణ్ గారు పుట్టినరోజుని ఒక అవకాశంగా తీసుకొని మదర్ మల్టీ స్పెషాలిటీస్ హాస్పిటల్ వారి యొక్క సహాయ సహకారంతో మన శ్రీరామ్ గారు ఇంత గొప్ప మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మెడికల్ క్యాంప్ పెట్టడం అనేది ఒక బాధ్యత, ఒక సంకల్పం. డాక్టర్లు మన దగ్గరికే తీసుకొచ్చి మన గ్రామంలో ఉన్నటువంటి అవసరాలు, కొంతమంది అనారోగ్యాలు ఉన్నప్పటికీ కూడా హాస్పిటల్కి వెళితే ఏం చెప్తారో చూద్దాంలే అనుకుని నెగ్లెక్ట్ చేస్తుంటాం. అలాంటి పరిస్థితుల్లో మెడికల్ క్యాంపే మన గ్రామానికి వస్తే దాన్ని ఉపయోగించుకొని మనకి ప్రాథమికంగా ఏమున్నాయో ఇబ్బందులు అనేది వారికి చెప్తే తర్వాత వారు సజెస్ట్ చేస్తారు. దాని ప్రకారం వైద్యం చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమంలో మదర్స్ హాస్పిటల్ వారు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much for your support Mothers Hospital entire team. ఎందుకంటే శ్రీరామ్ గారు అడిగినప్పుడు మీరు దాన్ని యాక్సెప్ట్ చేసి విత్ మెడిసిన్స్ తీసుకొచ్చినందుకు మదర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాగే మరిన్ని గ్రామాల్లో కూడా మెడికల్ క్యాంపులు నిర్వహించి ప్రజలకి అవేర్నెస్ క్రియేట్ చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా పవన్ కల్యాణ్ గారు, పవన్ కల్యాణ్ గారు అనేది గత పదకొండేళ్ళుగా రాజకీయ ప్రస్థానంలో అందరూ వింటున్నారు వారి పేరు. అంతకుముందు చూస్తే సుమారు పాతికేళ్ళ నుండి పవన్ కల్యాణ్ గారు కూడా సినిమాల్లో నుంచి మనందరికీ పరిచయం ఉన్నారు. ఆయన సినిమాల్లో చూస్తే డిఫరెంట్ క్యారెక్టర్ కనిపిస్తుంది. ఆయన సినిమాల్లో చూసినప్పుడు వ్యక్తిత్వం వేరే లెక్క కనిపిస్తుంది. రాజకీయం అని అంటే నాకేంటో తెలియని రోజుల్లో కూడా నేను పవన్ కల్యాణ్ గారిని కలిసినప్పుడు, వారితో మాట్లాడినప్పుడు నాకు వారి గురించి కొన్ని విషయాలు నేను గమనించాను.
రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై తొమ్మిదో తేదీన ఆయన కలిశాను నేను. దాదాపు చాలా మంది ద్వారా వెళ్ళి కలవాలనుకున్నాను, కానీ ఆయన కలవడానికి అవకాశం ఇవ్వలేదు ఆ రోజు. కానీ నా సొంత రూట్లో సొంత మార్గంలో ప్రయాణం చేశాను. అప్పుడు వారిని పది నిమిషాలు అపాయింట్మెంట్ కావాలని అడిగితే పది నిమిషాలు కష్టం, ఐదు నిమిషాలు కలిసి వెళ్ళిపోండి అని చెప్పి అపాయింట్మెంట్ ఇచ్చారు ఆ రోజున. ఐదు నిమిషాలు అపాయింట్మెంట్ ఇచ్చిన వ్యక్తి ఆ రోజు సంభాషణ పవన్ కల్యాణ్ గారు నేను మాట్లాడడం మొదలు పెడితే సుమారు మూడు గంటల సేపు మా సంభాషణ సాగుతూనే ఉంది. బయట ఉన్న వాళ్ళు ఎవరికి అర్థం కాదు అసలు ఏం జరుగుతుంది. ఈయన వెళ్ళారు, నేను నా శ్రీమతి ఇద్దరం వెళ్ళాం. దాదాపు మూడు గంటల సేపు అసలు ఎవరిని రానివ్వలేదు. రెండు సార్లు మధ్యలో టీ ఇచ్చారు ఆయన, ఆయన కూడా టీ తాగారు. అసలు ఆ మూడు గంటల్లో మాట్లాడిన మాటల్లో మొత్తం ప్రపంచం అంతా నాకు ఒకేసారి కనిపించింది. అసలు పవన్ కల్యాణ్ గారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందా అనేది నాకు అప్పుడు అర్థమైంది. చాలా రాజకీయ పార్టీలు చూశాను. గడిచినటువంటి ముప్పై ఏళ్ళు అంటే సుమారు నా ప్రస్థానం కూడా బాల్యం అయిపోయిన తర్వాత మొదటి ప్రస్థానం కూడా ఈ శ్రీకృష్ణపట్నం నుంచే మొదలైంది. తొంభై ఐదులో ఉద్యోగానికి కూడా ఇదే గ్రామం నుంచి నేను వెళ్ళాను. తొంభై ఐదులో అప్పుడే మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉండి ఎక్కడి నుంచే నేను ఉద్యోగానికి కూడా వెళ్ళడం జరిగింది. తొంభై ఐదు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఈ ముప్పై ఏళ్ళలో చాలా రకాలుగా నేను చూశాను. ఎందరో నాయకులు చూశాను, ఎమ్మెల్యేలు చూశాను, మంత్రులు చూశాను, సీఎంలు చూశాను. క్లోజ్గా కూడా మెలిగాను నేను. అన్ని పార్టీ వాళ్ళతో కూడా క్లోజ్గా ఉన్నాను. రాజకీయ పరంగా కాదు, వ్యాపార పరంగా ఉన్నాను. ఒక్క పవన్ కల్యాణ్ గారి వ్యక్తిత్వం అంటే రాజకీయ నాయకులు అందరికీ కూడా వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తిత్వం ఆయన. ఆయన వ్యక్తిత్వంలో ఎక్కడ రాజకీయం కనిపిస్తుంది, ఆయన వ్యక్తిత్వంలో ఎప్పుడు సమాజ సేవ మాత్రమే కనిపిస్తుంది. ఆ సమాజ సేవ బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం శ్రమించాలి, భారతదేశం అభివృద్ధి చెందాలి, స్త్రీలు స్వయం శక్తితో ఎదగాలి, యువత అద్భుతంగా వారికి నచ్చిన రంగంలో ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో రాణించాలి, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎయిమ్ పెట్టుకుని ముందుకు వెళ్ళాలి. ఇప్పుడున్న రాజకీయ పార్టీలు ప్రజలను ఇబ్బంది పెడుతుంది, ముఖ్యంగా మహిళలను ఇబ్బంది పెడుతున్నారు. చాలా భయానకంగా ఉంది మన రాష్ట్ర పరిస్థితి. ఒక ఆర్థికంగానే కాదు, ఆడపిల్లలు కూడా మిస్ అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది.
లవ్ మ్యారేజ్ పేరుతో, లవ్ పేరుతో కూడా ఆడపిల్లలకు అన్యాయంగా కూడా ఇరికించేస్తున్నారు. ఎక్కడ చూసినా మన కుటుంబాల్లో కూడా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి ఆ రోజు ఆయన మాటల్లో ఒక అద్భుతమైన మెసేజ్ కనిపించింది. తిరిగి మాట్లాడకుండా, సార్ నేను మీ పార్టీలో జాయిన్ అవుతున్నాను అని చెప్తే, నీలాంటి వ్యక్తి కోసం పార్టీ ఎప్పుడు తలుపులు తెరిచి ఉంటాయి, రాజకీయ ప్రస్థానం అవసరం లేదు, డబ్బు అవసరం లేదు, కేవలం సమాజానికి సేవ చేయాలన్న ఆలోచన ఉంటే చాలు, అది జనసేన పార్టీ కుటుంబ సభ్యులు చేసుకోవడానికి అని ఆ రోజు పవన్ కల్యాణ్ గారు చెప్పారు. ఆ రోజు ఆయన చెప్పినప్పుడు నేను అంతగా స్థితిమంతుని కాదు, చిన్ననాటి నుంచి వ్యవసాయ నేపథ్యంతో పెరిగిన వాడిని, ఒక రైతు బిడ్డగా వ్యవసాయం తెలిసిన వాడిని, ఏదో నేను చేసే వ్యాపారం మాత్రమే నాకు తెలిసిన వ్యక్తిని, ఇలాంటి రాజకీయాల్లో రాణించగలమా అని అందరూ సందేహాలు వ్యక్తం చేస్తున్నప్పుడు పవన్ కల్యాణ్ గారు, నీ వ్యక్తిత్వం మంచిదైతే నువ్వు బ్రహ్మాండంగా రాణించగలవు రాజకీయాల్లో, నీ వ్యక్తిత్వాన్ని చంపుకోకుండా పనిచేయని చెప్పి ఆ రోజు ఆయన చెప్పారు. ఆయన ఆ రోజు మాట్లాడిన మూడు గంటల్లో చేసినటువంటి దిశ నిర్దేశాన్ని పట్టుకుని ఈ రోజున ఈ స్టేజ్ మీద ఉండి ఒక ఎమ్మెల్యే హోదాలో మీ అందరితోనే మాట్లాడుతున్నాను. పవన్ కల్యాణ్ గారు ఒకటే చెప్తారు, మన పార్టీకి డబ్బుతో పని లేదు, పూర్వం నుంచి రాజకీయ నాయకుడు కావక్కర్లేదు, లేదా ఏదో ఉద్ధరించేసే వాళ్ళు అవ్వక్కర్లేదు, పెద్ద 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 కాపుల ఫ్యామిలీలు అవ్వక్కర్లేదు, కేవలం సమాజ సేవ చేయాలన్న ఆలోచన ఉంటే చాలు అనే ఒక మెసేజ్తో వారి రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టి ఈ రోజున రాష్ట్రంలోని దేశంలోనే కూడా అధికారం రావడానికి ఒక మార్గదర్శిగా ఉన్నటువంటి వ్యక్తి శ్రీ కొణిదెల పవన్ కల్యాణ్ గారు. ఆనాడు టీడీపీ కష్టాల్లో ఉంది. చంద్రబాబు నాయుడు గారిని చెయ్యని తప్పుకి అరెస్ట్ చేసి సెంట్రల్ జైల్లో పెడితే కూడా ఎవరి బట్టి కాదు భయపడుతూ కూర్చున్న రోజుల్లో ఒక్క మగాడులా బయటకు వచ్చి నేను కూటమిని సపోర్ట్ చేస్తున్నాను, దుర్మార్గ పాలన నేను అంతమొందిస్తాను, తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీలు కలిసి పోటీ చేస్తే ప్రజల పక్షాన నిలబడతాం, మేము ప్రజల కోసం నిలబడతాం అని మొట్టమొదటిసారి చెప్పిన దమ్మున్న నాయకుడు మన కొణిదెల పవన్ కల్యాణ్ గారు.
ఆ తర్వాత పరిస్థితులు ఎలా మారాయో మీ అందరికీ తెలుసు. అద్భుతమైన స్ట్రైక్ రేట్, నూట అరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు ఎప్పుడు రాష్ట్ర చరిత్రలో. అద్భుతంగా పరిపాలన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కల్యాణ్ గారు పరిపాలిస్తున్నారు. ఇంత మంచి పరిపాలన రావడానికి ఆ రోజున అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పార్టీలు, భయాందోళనతో ఉన్నటువంటి టీడీపీ, జనసేన కేడర్ అన్నింటిని ఏకతాటి మీద తీసుకొచ్చి బీజేపీ పార్టీని కూడా కలుపుకొని ఈరోజు రాష్ట్రంలోని దేశంలోని కూడా కూటమి పాలన సాగుతుందంటే దానికి మార్గనిర్దేశి మన పవన్ కల్యాణ్ గారు. అలాంటి నాయకుడిని దేశ ప్రధాని సైతం కూడా పవన్ కల్యాణ్ అంటే వ్యక్తి కాదు, శక్తి. పవన్ కల్యాణ్ అంటే మామూలు విషయం కాదు, ఒక పెద్ద తుఫాన్. పవన్ కల్యాణ్ వస్తున్నాడంటే తుఫాన్ వస్తుంది అనే విధంగా ఉంటది. చిన్న చిన్న అన్ని కొట్టుకెళ్ళిపోతాయి, గాలిలో ఎగిరిపోతాయి అన్నాడు. అలాగే వైసీపీ పార్టీ గాలి లేకుండా ఎగిరిపోయింది. సో అంత అద్భుతమైన వ్యక్తి. ఈ రోజు కూడా ప్రతి విషయంలోనే డెవలప్ చేస్తున్నారు. ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి నన్ను ఒక ఎమ్మెల్యే స్థాయి దాకా తీసుకొచ్చినటువంటి వ్యక్తి పవన్ కల్యాణ్ గారు. ఇది ఏ రాజకీయ పార్టీలోనూ కూడా జరగదు. ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన రైతు బిడ్డని, పెద్దగా చదువుకోలేదు, పెద్దగా ఆస్తుపాస్తులు లేవు, అలాంటి వాడు ఒక్కడే నువ్వు చేస్తావు చెయ్యగలవని చెప్పి భుజం తట్టి రాష్ట్రంలో మొట్టమొదటి టికెట్ అనౌన్స్ చేసిన నియోజకవర్గం మన రాజానగరం నియోజకవర్గం. కేవలం నమ్మకం, ఆ నమ్మకాన్ని నిలబెట్టడం కోసం నిరంతరం శ్రమిస్తున్నాం. ఒక నాయకులు తయారు చేయాలంటే పవన్ కల్యాణ్, దేశ భవిష్యత్తును ఆకాంక్షించాలంటే పవన్ కల్యాణ్, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నిలబెట్టాలంటే పవన్ కల్యాణ్, ఆడపిల్లలు రక్షించబడాలంటే పవన్ కల్యాణ్, ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలంటే పవన్ కల్యాణ్, నేచర్ మన వాతావరణంలో జరుగుతున్న మార్పులు పొల్యూషన్ ని కంట్రోల్ చేయాలంటే పవన్ కల్యాణ్, పూర్తిగా తాగునీరు రావాలంటే ఈవేళ పవన్ కల్యాణ్. ఇలా ప్రతి దాంట్లోనే కూడా సమస్యలు పరిష్కరించడం కోసం, కులాలు మతాలు లేని ఒక సామ్రాజ్యంగా తీర్చిదిద్దడం కోసం, బడుగు బలహీన వర్గాల బాగు కోసం, స్త్రీశక్తి డెవలప్ అవ్వడం కోసం, అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా ఉండి మనకి కేంద్రం నుంచి అత్యధిక నిధులు రాబట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి పవన్ కల్యాణ్ గారి పుట్టినరోజు జరుపుకోవడం ఈరోజు సంతోషంగా ఉంది. అది కూడా చిన్నప్పుడు నేను ఆడుకున్నా, చిన్నప్పుడు ఇక్కడే ఉండి చిన్న నారింజకాయలు, సీతాఫలాలు, బేగలు ఇప్పటికీ కనిపిస్తున్నాయి. అవన్నీ చిన్నప్పుడు చిన్ననాటి జ్ఞాపకాలు ఎవరైనా గుర్తొచ్చిన ఆనందంగా ఉంటది. అంతకంటే పెద్ద ఆనందం ఏంటంటే ఈ గ్రామంలో ఒక ఎమ్మెల్యేగా పవన్ కల్యాణ్ గారి పుట్టినరోజు ఇక్కడ జరుపుకోవడం అనేది అద్భుతమైన ఆనందాన్ని ఇస్తుంది. ఈ ఇంతటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన శ్రీరామ్ గారికి మరొకసారి మా జిల్లా సెక్రటరీ, గ్రామ సర్పంచ్ అయినటువంటి శ్రీరామ్ గారు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కూటమి నాయకులకు, పెద్దలకు అందరికీ కూడా నా నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇంతమంది మహిళలు పెద్ద ఎత్తున హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మన ఆడపడుచుల స్త్రీమూర్తులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకటే విషయం చెప్పు ముగిస్తాను. పవన్ కల్యాణ్ గారు పార్టీ అనేది డబ్బుతో కాదు, పూర్వం ఎక్కడో రాజకీయ ప్రస్థానంతో కాదు, మీలో అందరూ నాయకులే. ఎవరైనా కష్టపడాలన్న తపనతో ఉండి సమాజానికి సేవ చేయాలి అంటే జనసేన పార్టీ తలుపులు తెరిచి ఉంటది. తొందరలో ఎవరికైనా సరే కష్టపడితే చాలు పదవులు వస్తే. త్వరలో శ్రీరామ్ గారు కూడా మంచి పదవి రాబోతుంది. ఇప్పటికే జిల్లా సెక్రటరీగా ఉన్నారు, త్వరలో ఎవరు చేయబోతున్నారు. కష్టపడ్డ వారికి ఉంటది. పవన్ కల్యాణ్ గారు పుట్టినరోజు వేడుకల్ని ఇంత ఘనంగా నిర్వహించినందుకు శ్రీకృష్ణపట్నం గ్రామ పెద్దలందరికీ కూడా నా శిరస్సు వంచి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.